హాయ్ అండి, ఈరోజు నేను బండ్ల మీద వేసే పకోడీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూడండి, ఎంత లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా ఉన్నాయి. ఈ పకోడీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ పకోడీ Evening snack itemగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారు కదండి పకోడీని. ఇప్పుడు మనం ఈ పకోడీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను బండ్ల మీద వేసే మెత్తని పకోడీని, ఉల్లిపాయల పకోడీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు, నేను ఒక బౌల్ శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండిని ఒక బేషన్లో యాడ్ చేశానండి. అందులోనే ఒక 2 పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకొని ఈ పిండిలో వేసానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేశాను. తర్వాత అర ఇంచు అల్లం ముక్కలను యాడ్ చేశానండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును యాడ్ చేస్తున్నాను. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని ఈ పిండిలో యాడ్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వాముని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ని ఈ పిండిలో వేసేసుకోండి. తర్వాత వంట సోడాని, తగినంత వంట సోడాని కూడా యాడ్ చేసుకొని వంట సోడాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, తర్వాత వంట సోడా ఇవన్నీ వేసుకొని ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పిండిని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని తగిన నీళ్లు పోసుకొని కలుపుకున్నానండి. చూడండి, ఇలా ఉండాలి పిండిని. ఇప్పుడు మనము మెత్తని పకోడీని ఎలా వేసుకుందామో చూద్దామండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి, కడాయి పెట్టుకున్నాను. అందులో తగినంత నూనె పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం చేతికి నూనె అంటుకొని ఇప్పుడు పకోడాలు వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఇలా పకోడీలు వేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందామండి. Evening snack ఐటమ్గా ఈ మెత్తని పకోడీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చలికాలంలో, వర్షాకాలంలో అందరు చేసుకుంటూ ఉంటారు కదండి Evening snack item మెత్తని పకోడీ. ఇలా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంటిలో ఇలాగే ట్రై చేసుకోండి. ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పకోడీలన్నీ కూడా బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు నేను ఈ పకోడీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పకోడీలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ విధంగా ఈ కలర్లో ఉండాలండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మరి ఇంకొన్ని పకోడీలు వేసేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా పకోడీలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పకోడీలని కూడా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ పకోడీలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదండి, అందులోనే ఇవి కూడా వేసుకుందాం.
Evening snack ఐటమ్గా ఈ పకోడీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మధ్యలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నానండి. పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని కరివేపాకుని ఈ పకోడీలో వేసేస్తున్నాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన బండ్ల మీద వేసే మెత్తని పకోడీ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, సాఫ్ట్గా ఉన్నాయి, పైన క్రిస్పీగా ఉన్నాయో చూడండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా ఇలాగే మెత్తని పకోడీని, బండ్ల మీద వేసే మెత్తని పకోడీని ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.